ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to మన యూట్యూబ్ ఛానల్. ముందుగా వచ్చేసి సలాం అలైకుం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈ వీడియో పార్ట్ టూ వీడియో అనమాట. So part one video already upload చేసాం. సో మన ఇది కర్నూలులో Sriram ఫైనాన్స్లో వచ్చేసి ఏలం వేస్తున్నారు వెహికల్స్ వచ్చేసి, కార్లు వచ్చేసి. ఇక ఫ్రెండ్స్ ఇది ఉంది కదా, సో లాట్ నెంబర్ వచ్చేసి రెండు వేల సారీ లాట్ నెంబర్ వచ్చేసి నలభై మూడు. సో ఇది రెండు వేల పదిహేను మోడల్ టొయోటా ఈటీఎస్ వెహికల్ అనమాట. So E T S G D friends, top end variation దీనిలో ఉంటాయి కదా. సో వెహికల్ అయితే కండిషన్ గుడ్ కండిషన్ అని చెప్పొచ్చు. డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే ఒక రకంగా బాగానే ఉంది. ఇక టైర్ల విషయానికి వస్తే టైర్లు కూడా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ లైఫ్ ట్యాక్స్, దీని ట్యాక్స్ వచ్చి లైఫ్ టైం లైఫ్ ట్యాక్స్ ఇది. So fuel diesel vehicle, so original R C ఉంది. మనకి ఎఫ్సీ వచ్చేసి ముప్పై ఒకటి వరకు అయితే పనిచేస్తుంది అనమాట. రెండు వేల ముప్పై ఒకటి వరకు అయితే ఉందన్నమాట దీనికి ఎఫ్సీ వచ్చేసి. ఫ్రెండ్స్ ఇన్సూరెన్స్ వచ్చేసి రేపు సంవత్సరం అయిపోతుంది, సో జనవరి లోపు, సో ఫిబ్రవరి దాకా అయితే ఉంటుందన్నమాట. సో తర్వాత దీనికి ఆర్టీఓ వచ్చేసి మన Gadwal district Jogulamba T S Telangana vehicle friends ఇది వచ్చేసి. సో మైలేజ్ పరంగా అయితే టాటా ఇవి సారీ టొయోటా ఈటీఎస్ చాలా బాగుంటాయి కండిషన్స్ వెహికల్. ఇక తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ పక్కన ఉంది కదా, ఇది ఒకటి తుఫాన్ వెహికల్ ఫ్రెండ్స్. ఇది తుఫాన్ వెహికల్ రెండు వేల పదిహేడు మోడల్, సో ట్రాక్స్ అనమాట. సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకి ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు ఆరు నెలలకైతే ట్యాక్స్ అయిపోయింది. అలాగే ఇన్సూరెన్స్ వచ్చేసి రేపు నెల సారీ రేపు సంవత్సరం మన రెండు వేల ఇరవై ఐదు పది నెలల వరకు అయితే ఉందన్నమాట. సో బండి అయితే అంతా బాగానే ఉంది. సో టైర్లు అయితే అయిపోయినాయి, ఏం లేవు. సో దీనికి ఫ్రెండ్స్ దీనికి ఆర్సీ అయితే లేదు. సో మనకి థర్టీ సిక్స్ కానీ లేదా థర్టీ ఎయిట్ ఆర్టీఓ ఫామ్ అయితే ఇస్తారనమాట. ఇక ఇంజిన్ కండిషన్ అయితే బాగానే ఉంది అని చెప్పేసి. ఇక్కడ ఆర్టీఓ వచ్చేసి మన నంద్యాల ఫ్రెండ్స్, దీనికి ఆర్టీఓ వచ్చేసి. కానీ ఇంజిన్ కండిషన్ అయితే కంట్రోలింగ్ ఫేరింగ్గా ఉంది. డెంటింగ్ పెయింటింగ్ ఓవరాల్గా అయితే బాగుందని చెప్పుకోవచ్చు మీకు కావాల్సిన వాళ్ళు. ఇక్కడ నెక్స్ట్ కార్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇది Kia car. So Kia lot number వచ్చేసి మనకి లాట్ నెంబర్ నలభై తొమ్మిది ఫ్రెండ్స్ వచ్చేసి. సో రెండు వేల ఇరవై ఒకటి మోడల్ కియా, ఇది Sonata G one G one by two హెచ్టికి plus అనమాట. సో కార్ అయితే రెడ్ కలర్ కార్ చాలా బాగుంది, క్రీమ్ కలర్. సో దీనికి లైఫ్ ట్యాక్స్ ఫ్రెండ్స్, ట్యాక్స్ వచ్చేసి. అలాగే పెట్రోల్ ఫ్యూల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఇక ఒరిజినల్ ఆర్సీ అయితే ఉంది. సో ఎఫ్సీ ఎప్పటిదాకా అయింది తెలియదు అనమాట ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది, ఇన్సూరెన్స్ చేయించుకోవాలా. ఇక ఆర్టీఓ వచ్చేసి మన కర్నూలు ఆర్టీఓ ఫ్రెండ్స్. ఇక లోపల వచ్చేసి ఏసీ గీసీ అంతా ఓకే ఉంది, అంతా వర్కింగ్ అయితే ఉంది. సో నీట్నెస్ అయితే కూడా చాలా కార్ అయితే బాగుంది అనిపించింది, మీరు చూసుకోవచ్చు. సో మంచి దీనికి central lock system, automatic adjustmenting, so అంతా ఓవరాల్గా బాగుందనమాట. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్ కార్ ఎలా ఉంది అని కూడా అని చెప్పేసి. ఇంజన్ కంట్రోలింగ్ కూడా ఫేరింగ్ ఉందన్నమాట. ఇక నెక్స్ట్ కార్ వచ్చేసి కూడా చూశారు కదా. సో ఇది కూడా ఆయన మెకానిక్ అయితే వచ్చింది అక్కడికి, ఇలా కార్ కావాలంటే సర్లే అని చెప్పి చూస్తున్నాం అనమాట. కార్ వచ్చేసి ఎలా ఉంది, బీడింగ్ ఎలా అని చెక్ చేస్తున్నారు, మొత్తం బాగుందా లేదని చెప్పేసి మెకానిక్ అయితే చెక్ చేస్తున్నారు. ఇక ఇక కార్ లాట్ నెంబర్ కూడా చూద్దాం మనము.
ఫ్రెండ్స్, నెక్స్ట్ కార్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది లాట్ నెంబర్ యాభై ఎనిమిది. సో రెండు వేల పంతొమ్మిది మోడల్. సో మా ఇది Maruti Vitara Brezza car friends, Brezza V D I vehicle అనమాట. సో మోడల్ వచ్చి టూ థౌజండ్ నైన్టీన్ కదా. సో ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి లైఫ్ ట్యాక్స్ ఉంది. అలాగే ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఒరిజినల్ ఆర్సీ ఉంది, మనకు తమ్ము కూడా అవుతుంది అనమాట. అలాగే ఎఫ్సీ వచ్చేసి రెండు వేల ముప్పై నాలుగు అయితే ఉందన్నమాట friends. White vehicle, so condition అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో డెంటింగ్ పెయింటింగ్ వచ్చేసి ఓవరాల్గా. సో దాన్నే కార్ అయితే ఇందాక స్టార్ట్ చేసి అంతా క్లియర్ చెక్ చేసుకుంటున్నారు. అలాగే దీని ఆర్టీఓ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశే. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ కార్ వచ్చేసి ఇది లాట్ నెంబర్ అరవై నాలుగు. సో చూసుకోవచ్చు మీరు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి రెండు వేల పదిహేడు model Maruti Ertiga. So V D I vehicle friends. ఇది వచ్చేసి సెవెంటీన్ మోడల్. దీనికి ట్యాక్స్ వచ్చి వైట్ బోర్డ్ కదా. సో లైఫ్ ట్యాక్స్ ఉంది దీనికి వచ్చేసి. Fuel diesel vehicle. So మనకి ఆదోని ఆర్టీఓ అనమాట. సో ఆర్టీఓ వచ్చి ఆదోని. సో దీనికి ఒరిజినల్ ఆర్సీ ఉంది. సో మనకి ఎఫ్సీ అయితే ఎప్పటిదాకా అయితే కన్ఫర్మ్ చెప్పలేదు. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, దీనికి అయితే ఇంజన్ కండిషన్ ఉంది. సో అంతా బాగుంది. డెంటింగ్ పెయింటింగ్ వచ్చేసి టైర్ల విషయానికి వస్తే సో ఓవరాల్గా బాగుంది, చూసుకోండి మీరు వచ్చేసి. ఫ్రెండ్స్, నీకు మీకు కండిషన్ కూడా ఫేరింగ్గా ఉందన్నమాట. సో ఎక్కడ ప్రాబ్లం అయితే ఏమీ లేదు, చూసుకోండి మీకు క్లియర్గా. అక్కడక్కడ స్క్రాచెస్ కూడా పడినాయి కొంచెం, అలాగే ఇక్కడ డ్యామేజ్ అయిపోయింది చూడండి. సో ఇలా ఉంటుంది వెహికల్ వచ్చేసి. మీరు చూసుకోండి ప్రతి ఒక్క వెహికల్ కానీ ఖచ్చితంగా దగ్గరకు వచ్చేసి ఎలా ఉంది ఏంటి కండిషన్ అని చూసుకుంటే బాగుంటుంది. ఇది సెవెంటీన్ మోడల్ అంటే ఇలా ఉంది చూడండి వెహికల్, నేను కన్ఫర్మ్ చెప్పలేము. సో అది నా విషయం చెప్పేది. ఇక నెక్స్ట్ వెహికల్ చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వెహికల్ కూడా మీకు చూపిస్తాను. సో కార్లో కొనేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా కొనండి. సో నేను ఇది తీసుకోండి నేను కన్ఫర్మ్ చెప్పను, ఎందుకంటే ఎట్లా వెహికల్ ఎలా ఉంటుందో కూడా చెప్పలేము అన్నమాట. ఇది వచ్చేసి మనకు చూడండి ఫ్రెండ్స్, ఈ కార్ వచ్చేసి Renault Duster. So lot number అరవై ఐదు, రెండు వేల పద్నాలుగు మోడల్ ఫ్రెండ్స్. రెనాల్టో ఇది డూస్టార్ అనమాట. So T S Telangana vehicle friends. లోపల వచ్చేసి ఇలా ఉంది చూసుకోవచ్చు మీరు. ఇంజిన్ కండిషన్ ఎలా ఉందని చెప్పలేము. సో లైఫ్ ట్యాక్స్ వెహికల్ ఇది కూడా వచ్చేసి ఫ్యూల్ డీజిల్ వెహికల్. ఇక ఆర్సీ వచ్చేసి ఒరిజినల్ ఆర్సీ ఉంది, మనకి పేరు మీద తంబు కూడా అవుతుంది. ఇక తర్వాత ఫ్రెండ్స్ వచ్చేసి దీనికి ఎఫ్సీ అయితే రెండు వేల ముప్పై రెండు వరకు అయితే ఉందన్నమాట. సో ఇన్సూరెన్స్ అయితే లేదా అయిపోయింది మనకి. ఇది ఆర్టీఓ వచ్చేసి Hyderabad friends. So Hyderabad. So engine crowding వచ్చేసి లోపల యావరేజ్ అనమాట లోపలగా. సో పైన వరకు అయితే అంతా ఓకే ఉంది. సో టైర్ల విషయం కూడా, సో టైర్లు అయితే ఒక మాదిరిగా అయితే బాగానే ఉన్నాయి. సో కండిషన్ అని చెప్పలేము. సో చూసుకోండి, కారు కొనే ముందు ఆలోచించుకుని కొనండి. సో ఇది తీసుకోండి నేను చెప్పను. సో నా వరకు ఎంత ఇలా ఉన్నాయి కార్ అనేది నేను చూపించే బాధ్యత నాది. సో ఇక్కడ చూసుకోండి, చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఇన్నోవా క్రిస్టా ఫ్రెండ్స్. కార్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ ఇరవై ఇన్నోవా క్రిస్టా ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి ట్యాక్స్ లైఫ్ ట్యాక్స్ ఉంది. సో డెంటింగ్ పెయింటింగ్ వచ్చి ఓవరాల్ చాలా బాగుంది కార్ వచ్చేసి. మీరు చూసుకోవచ్చు, చాలా హైలైట్ ఉందంటే హైలైట్ ఉంది. సో వీటన్నింటిలో కొన్ని బెస్ట్ కార్స్ అంటే కొన్ని అయితే ఉన్నాయి, ఒక నాలుగు అయితే ఉండొచ్చు కార్స్ వచ్చేసి ఫ్రెండ్స్. దీనికి ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఎఫ్సీ అయితే అయిపోయింది. ఇక తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ ఇది ఫ్యూల్ డీజిల్ వెహికల్.
ఆర్టీఓ వచ్చేసి కర్నూలు ఆర్టీఓ ఫ్రెండ్స్. సో లోపల చూసినామంటే ఎక్దమ్ లుకింగ్ అయితే చాలా బాగుంది అనిపిస్తుంది నా వరకు వచ్చేసి. మీరు చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ వెహికల్ దగ్గరికి వెళ్ళేసి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో మనకి వైట్ కలర్లో వచ్చింది కార్ వచ్చేసి. సో ఫ్రెండ్స్ కంట్రోలింగ్ సిస్టమ్ అయితే ఫేరింగ్గా ఉందన్నమాట. సో మనకి ఎంత కంఫర్టబుల్ అయితే ఉంది, ఎక్కడ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఎక్కడ ఏ ప్రాబ్లం అయితే లేదన్నమాట. మీకైతే కార్ అయితే క్లియర్గా చూపిస్తాను, చూసుకోండి. సో ఫ్రెండ్స్ మీటర్ రీడింగ్ అయితే not not working చెప్పారు. సో క్రౌడ్ వచ్చేసి ఎంత బాగుందని చెప్తున్నారు. ఇంకా టూ పాయింట్ ఫోర్ వెరిజిజర్ అనేది. సో దీనిలో మోడలింగ్ ఉంటుందని చెప్తారు కదా, సో అది నాకైతే కన్ఫర్మ్ చెప్పలేదు. న్యూ వేరియేషన్ మళ్ళీ మాన్యువల్ సిస్టమేటిక్ ఉంటాయి కదా. సో డీజిల్ వెహికల్ ఇది ఫ్రెండ్స్ వచ్చేసి. ప్రాబ్లం అయితే ఎక్కడ ఏమీ లేదు. సో ఓవరాల్గా బాగుంది. టైర్ల విషయానికి వచ్చిన టైర్లు కూడా అన్నీ బాగున్నాయి. సో ఇండోరింగ్ అవుట్డోరింగ్ వచ్చేసి లుకింగ్ కూడా చాలా బాగుంది. ఇక చూసుకుంటే ఏమంటే మనకి అక్కడ దుంబ ఉంటుంది కదా, సో అంతే, ఏమైతే ప్రాబ్లం అయితే కార్స్ అయితే ఉండవు. ఇక కొనేటప్పుడు ఆలోచించుకుని చాలా జాగ్రత్త తీసుకోండి. సో నేను అంతవరకు సజెషన్ చేస్తాను. ఇంకో ఫ్రంట్ నుంచి చూసామంటే ఇలా కనిపిస్తుంది కార్ వచ్చేసి. సో చాలా బాగా అయితే కార్ ఉంది, కానీ ప్రైజెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే మనకి ప్రైజెస్ అయితే చెప్పరు అది వచ్చేసి. ఇక నెక్స్ట్ లాట్ నెంబర్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తుంది కదా లాట్ నెంబర్. లాట్ నెంబర్ వచ్చేసి అరవై ఆరు ఫ్రెండ్స్. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ టాటా. ఇది హెచ్ఏఎక్స్ఏ అనమాట. సో హెచ్ఏఎక్స్ఏ హైయెస్ట్ అంటున్నారు దీన్ని. ఒక ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మన ఏపీదే ఆ వెహికల్ వచ్చేసి. దీనికి లైఫ్ ట్యాక్స్ ఉంది. అలాగే డెంటింగ్ పెయింటింగ్ వచ్చేసి అంతా బాగుంది. సో ఎక్కడ డ్యామేజ్ కూడా ఎక్కడ ఏం లేదు అనమాట. చూసుకోవచ్చు. హెచ్ఎం ఎక్స్ఎం ఉంది. సో ఫ్రెండ్స్ టాటా వెహికల్, ఇది డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి దీనికి ఇలా మనకి ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఎఫ్సీ వచ్చేసి ఎక్కడ దాకా ఉంది చెప్పలేదు, మెన్షన్ చేయలేదు మనకి. ఇక్కడ దీని ఆర్టీ వచ్చేసి కర్నూలు. సో క్రౌడ్ వచ్చేసి ఎంత బాగుంది. ఇండోరింగ్ అవుట్డోరింగ్ ఏసీ వచ్చేసి సో అంతా కంట్రోల్ సిస్టమ్ ఫేరింగ్గా ఉందన్నమాట. సో అంతా బాగుంది వెహికల్ వచ్చేసి. ఇది టాటా వెహికల్ ఫ్రెండ్స్, చూసుకోండి. సో చాలా మంది కావాలి మైలేజ్ పరంగా అయితే చెప్పలేము ఇది, కానీ గుడ్ కండిషన్ అని చెప్పగలుగుతాను నా వరకు వచ్చేసి కొన్ని వెహికల్. ఫ్రెండ్స్ నెక్స్ట్ కార్ వచ్చేసి Kia కార్ ఇక్కడ ఉంది కదా. So fancy number, so number one ఉంది వచ్చేసి వెహికల్ వచ్చేసి. సో ఫ్రెండ్స్ లాట్ నెంబర్ వచ్చేసి యాభై. సో రెండు వేల ఇరవై రెండు Kia కార్ ఇది, Kia Seltos అనమాట. Seltos D one point five one M T plus అనమాట. ఎంటీ హెక్స్ ప్లస్ అని చెప్పింది. అలాగే వచ్చేసి దీనికి లైఫ్ ట్యాక్స్ ఉంది. అలాగే పెట్రోల్ వెహికల్ ఫ్యూల్ వచ్చేసి ఒరిజినల్ ఆర్సీ ఉంది, తమ్ము కూడా వేస్తారనమాట. సో అంతా ఓవరాల్ చాలా బాగుంది కండిషన్ వచ్చేసి. నేను చాలా అయితే నన్ను నీట్గా ఉంది, ఎక్కడ డ్యామేజ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ ఎక్కడ ఏ ప్రాబ్లం అయితే లేదు. సో ఏసీ ఏసీ అంతా కండిషన్లో ఉందంట వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్ వీటికి అయితే మనకు ప్రైజెస్ అయితే చెప్పలేదు. సో ప్రైస్ చెప్పింటే మీకు ఎమ్మడే నేను అయితే ప్రైస్ చెప్పేవాడిని, కానీ మనకైతే ప్రైజ్ అయితే మెన్షన్ చేయలేదు, చెప్పలేదు అనమాట. ఒకవేళ చెప్పింటే మీకు డెఫినెట్లీగా చెప్పేవాడిని నేనైతే, చూపించేవాడిని కూడా. ఇంకా టైర్ల విషయానికి వస్తే టైర్లు కూడా నైంటీ పర్సెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయి. అలాగే ఫ్యాన్సీ నెంబర్స్ అంతా చాలా బాగుంది. ఇది చూసుకోవచ్చు కార్ ఎలా ఉంది ఇంకా అని చెప్పేసి. ఫ్రెండ్స్ కారు కొనేందుకు బాగానే ఉన్నాయి.
ఫ్రెండ్స్ తర్వాత వచ్చేసి కార్లు అయితే ఇక్కడ దాకా అయితే చూపించాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి Bolero vehicle, Bolero one point seven. So అలాగైతే కొన్ని వెహికల్స్ అయితే మీకు చూపిస్తాను అనమాట, మీరు చూడండి ఫ్రెండ్స్. మీకు వీటిలో కావాలనుకుంటే మాత్రం సో వచ్చి చూసుకోవచ్చు, మనకి మీకు కండిషన్ ఉంటుంది తీసుకోండి.
క్లియర్గా ఉన్నాయి.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, సో ఇవన్నీ వచ్చేసి బొలెరో.
ఒకటి నెంబర్ కాడ నుంచి పదకొండు నెంబర్ మొత్తం అన్ని వెహికల్స్ అయితే మీకు చూపిస్తాను. సో ఏవి ఉన్నాయి ఏం కదా అని చెప్పేసి.
బొలెరో వెహికల్స్ ఉన్నాయి, అశోక్ లేలాండ్ ఉన్నాయి, అలాగే చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. సో దీనిలో చాలా మంది వన్ పాయింట్ సెవెన్ అయితే లేదనుకుంటున్నా, చూద్దాం. వన్ పాయింట్ సిక్స్ సెవెన్ అంటే చూపిస్తాను మీకు కన్ఫామ్గా. లేదు, Max trucks plus Bolero pickup ఉంది. లేవు బ్రో, మ్యాక్స్ ట్రక్ ప్లస్ ఉన్నాయి. ఇక్కడ ఉంది one point seven vehicle. So ఎవరికైనా కావాలంటే చూసుకోండి. సో గుడ్ కండిషన్ అని చెప్పలేను కానీ మొత్తం అయితే టైర్లు ఏమి లేవు. బాడీ ఉంది ఎలా ఉందో తెలియదు, ఎట్లా ఉంది లోపల బాడీ ఎట్లా చూసామా. వి థర్టీ కూడా ఉంది ఇక్కడ. టైర్లు ఏం లేవు బ్రో, బండి తీసుకున్నప్పుడు కొంచెం ఆలోచన చేసుకొని. టైర్లు అయితే బటన్ రోల్ గోల్డ్ మోడల్ ఏదో కూడా మీకు చూపిస్తాను. ఇది ఒకటి T S Telangana vehicle. So one point seven vehicle ఇక్కడ కూడా ఉంది. దీనికి కూడా టైర్లు అయితే అరిగిపోయినా ఏం లేవు టైర్లు. సో ఎండోరింగ్ లోపల అయితే అంతా బాగుంది. బాడీ వచ్చేసి ఓకే, స్టీల్ బాడీ, వాటర్ ఆగినాయి. మనలో పెయింటింగ్ చేయించి పెట్టిండ్రు అనమాట వెహికల్ కొన్ని. సో నెక్స్ట్ ఇది కూడా వన్ పాయింట్ సెవెన్. సో ఇది ఏ మోడల్ తెలియదు కానీ డ్యామేజ్ అయింది ఇక్కడ. అబ్బా యాక్సిడెంట్ లేకుండా కంపల్సరీ అని అనిపిస్తుంది యాక్సిడెంట్ అని. అవును, యాక్సిడెంట్ అయింది వెహికల్. ఫ్రెండ్స్ ఓవరాల్గా వచ్చేసి వీడియో అంతే. సో మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను. సో అంతవరకు సెలవు ఫ్రెండ్స్, ఓకే బాయ్. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోతో కలుద్దాం.